నిజం కంటే అబద్ధం ప్రచారం చేయడం చాలా సులభం. మనందరం ఆస్తులు రోజు కొంటుంటామా? ఇల్లు కొంటామా? స్థలం కొంటామా? ఏమన్నా రోజు కొంటుంటామా? కేవలం ధనవంతులకి మాత్రమే చెందినటువంటి వాళ్ళకి అక్కడ ఏం జరుగుతున్నదో తెలుసు, కానీ మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు కదా. 5 కోట్లలో రోజుకి రిజిస్ట్రేషన్ చేస్తే గిస్తే ఓ 50,000 లక్ష, అది కూడా ధనవంతులకే ఎక్కువ అవకాశం ఉంటుంది. మధ్యతరగతి ఒక 20-30% ఉంటారు. మనకెవరికి తెలియంది ఓ ప్రచారం మాత్రం చేస్తున్నది ఏంటంటే, ఇప్పుడు అక్కడ ఒరిజినల్ ఇవ్వట్లేదు, డూప్లికేట్లు ఇస్తున్నారు, జిరాక్స్లు ఇస్తున్నారు, జగన్ అవన్నీ ఒరిజినల్స్ అన్ని పెట్టుకుని తాకట్టు పెట్టేస్తాడు, అమ్మేస్తాడు అన్న ప్రచారం ఫస్ట్ చంద్రబాబు చెప్తే నమ్మరు కాబట్టి పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ చెప్పిన తర్వాత చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఇది ప్రజల్లోకి వెళ్ళిపోతున్నటువంటి నేపథ్యంలో చేతులు కాలేక ఆకులు పట్టుకునేటటువంటి క్రమం ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించింది. కొంతమంది చేత ఎవరైతే ఇవాళ రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నటువంటి వాళ్లతో విషయాలు చెప్పించింది. వాళ్ళందరూ కూడా తమ